అండి, ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఇది అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చి ఇది మంచి లవ్ స్టోరీ, మీకు అందరికీ చాలా చాలా నచ్చుతుంది. నేను అయినంత the best output ఇవ్వడానికి చాలా ట్రై చేస్తానండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా మంచి మంచి లవ్ స్టోరీస్ వస్తాయి. మీకు అందరికీ నచ్చుతాయని, మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన స్టోరీలకు వెళ్తే స్టోరీ లైన్ మాత్రం ఫస్ట్ చెప్తాను, మళ్ళీ మనం స్టోరీని కంటిన్యూ చేసుకొని వెళ్దాం. మన స్టోరీ పేరేంటంటే రాక్షస ప్రేమ. స్టోరీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది ఇండియాలోనే అతి పెద్ద company AR groups of industries. మన హీరో పేరు వరుణ్. ఏఆర్ గ్రూప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్కి CEO, young and dynamic CEO of AR groups of industries. Varun చూడ్డానికి చాలా అందంగా ఉంటాడు, అలాగే చాలా స్ట్రిక్ట్ అనమాట వర్క్లో. డే మొత్తం ఒక్క నిమిషం వేస్ట్ అయిపోయినా చాలా బాధపడిపోతాడు. అలాగే రోజంతా ఏదో వర్క్ చేస్తూ ప్రతి ఒక్క నిమిషంని ఎలా నేను మనీ లాగా కన్వర్ట్ చేయాలి అని ఎనీ టైం ఆలోచిస్తూనే ఉంటాడు. మనీ పైన తప్ప తనకి వేరే దేనిపైన ధ్యాస అనేది ఉండదన్నమాట. డే మొత్తం ఇలా ఏదో ఒక వర్క్, ఆఫీస్ వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉంటాడు. డే మొత్తం ఇలా వర్క్ చేస్తాడు. అలాగే నైట్ అవగానే అమ్మాయిలతో పబ్లో ఎంజాయ్ చేయడం ఇతని హాబీ. కానీ ఆఫీస్ వర్క్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేదా ఎనీ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ వచ్చినా చాలు, చాలా ఈజీగా హ్యాండిల్ చేస్తాడు. రోజుకొక అమ్మాయితో ఎంజాయ్ చేయడం ఇతని హాబీ. ఆఫీస్ వర్క్ అయిన తరువాత డైలీ పబ్కి వెళ్ళడం, రోజుకొక నచ్చిన వెరైటీ వెరైటీ అమ్మాయిలతో ఎంజాయ్ చేయడం ఇతని హాబీ. డైలీ ఇతని లైఫ్లో ఇంకేం చేంజ్ అనేది ఉండదన్నమాట. రోజు ఆఫీస్ ఇంకా పబ్, ఆఫీస్ ఇంకా పబ్, ఇంటికి కూడా వెళ్ళేవాడు కాదు. దీనికి ప్రైవసీ ఉండదు అని సపరేట్గా ఒక విల్లా తీసుకొని ఆ విల్లాలో ఉన్నాడనమాట. ఇక మన స్టోరీలో హీరోయిన్ ఇంట్రడక్షన్. 22 ఇయర్స్ ఉన్న అమ్మాయి వైషు. వైషు డిగ్రీ రీసెంట్గా కంప్లీట్ అయింది. డిగ్రీ రీసెంట్గా కంప్లీట్ అయ్యి కొన్ని రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత ఏదో ఒక మంచి కంపెనీలో ఒక మంచి జాబ్ చూసుకొని మంచి ప్యాకేజ్తో సెటిల్ అయ్యి ఫ్యామిలీకి తనకు చేతనైనంతలో ఏదో ఒక సపోర్ట్ చేయాలనేది తన అంబిషన్. ఇక వైషు కుటుంబంలోకి వస్తే అమ్మ, నాన్న, తమ్ముడు ఇంకా వైషు. నాన్న ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. అమ్మ హౌస్ వైఫ్. తమ్ముడు వచ్చి నార్మల్ కాలేజ్కి వెళ్తున్నాడు అనమాట. తమ్ముడికి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఏమీ తెలీదు. కానీ వైషు మాత్రం అలా కాదు, చాలా బాధ్యత ఉన్న అమ్మాయి. తనకైనంతలో తన ఏదో ఒకటి చేసి తన అమ్మకి ఇంకా నాన్నకి కొంచెం సపోర్ట్గా ఉంటుంది వైషు.
ఇలా చిన్న కుటుంబం అయినా చింతలు లేని కుటుంబం అని చాలా బాగుండేవాళ్ళు. కానీ ఇలా ఉన్న వాళ్ళకి దేవుడు అలా ఉన్న మంచి ఫ్యామిలీని చూసి ఓర్వలేక వైషు వాళ్ళ నాన్న రాజుగారు ఒకరోజు డ్యూటీకి వెళ్ళి వస్తుండగా ఆ చిన్న యాక్సిడెంట్ అవడంతో 4 మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్తాడు. ఆ ఒక్క ఇన్సిడెంట్తో వైషు లైఫ్, ఫ్యామిలీ లైఫ్ ఇంకా ఫుల్ తారుమారం అయిపోతుంది అన్నమాట. కొద్ది రోజులు ఎంజాయ్ చేసి జాబ్కి వెళ్ళాలన్న వైషు కూడా ఆ రోజు నుంచి అలా అలా ఆ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన కొద్ది రోజులకి ఏం పర్లేదు, 4 మంత్స్ తర్వాత నాన్న నార్మల్ అయిపోతాడు అని తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ తన అమ్మకి ఇంకా తమ్ముడికి నాన్నకి కూడా చాలా సపోర్టివ్గా ఉంటూ తను జాబ్ సెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. రోజుకొక ఇంటర్వ్యూకి వెళ్తుంది. కానీ ఇంటర్వ్యూస్ కొన్ని కొన్ని చోట్ల ఆఫీస్ నచ్చదు, కొన్ని చోట్ల ప్యాకేజ్ సరిపోదు తనకి, తన నాన్న ట్రీట్మెంట్కి ఇంకా ఫ్యామిలీకి ఇంకా తమ్ముడు ఎడ్యుకేషన్కి ఆ ప్యాకేజ్ సరిపోదు, లేదా వేరే వేరే రీజన్స్ వల్ల ఆ జాబ్స్ అన్నీ తనకి ఏ ఒక్క జాబ్ సెట్ కాలేదన్నమాట. రోజులు డైలీ ఇలాగే బోరింగ్గా వెళ్తూ ఉంటాయి. ఒకరోజు నళిని, నళిని అంటే వైషు ఫ్రెండ్ అనమాట, కాలేజ్లో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. నళిని పేమెంట్ సీట్తో మంచి కాలేజ్లో జాయిన్ అయింది. అదే కాలేజ్లో మన వైషుకి ఫ్రీ సీట్స్ అంటే డిస్టింక్షన్ రావడంతో ఫ్రీ సీట్ దొరికిందన్నమాట. ఫ్రీ సీట్ తెచ్చుకుంది కదా, ఇలా వెళ్ళిన వైషు ఇంకా నళిని చాలా కొద్ది సమయంలోనే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోతారన్నమాట. ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు అన్నంతగా అయిపోతారు. ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నళిని బర్త్డే అన్న విషయం కూడా వైషు మర్చిపోతుంది. అదే రోజు నళిని ఫోన్ చేసి, ఈరోజు నా బర్త్డే, నాకు నువ్వు విష్ చేయలేదు అని అంటుంది. అప్పుడు మన వైషు, సారీ నళిని, నేను మర్చిపోయానే, నేను ఇలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను మర్చిపోయాను, నాన్న ఇలా మంచం పైన ఉన్నారు కదా, అలాగే నాకు జాబ్ కూడా ఏది సెట్ కావడం లేదు, అందుకే నేను నీ బర్త్డేని విష్ చేయడం మర్చిపోయా, సో సారీ అని అంటుంది. అప్పుడు నళిని, it's okay, ఈరోజు నా బర్త్డేని నాన్న చాలా గ్రాండ్గా చేద్దామని ప్లాన్ చేశారు. ఎంజీ రోడ్లో ఉన్న పబ్లో నా బర్త్డే ఈరోజు అంటే 7:30కి స్టార్ట్ అవుతుంది, నువ్వు చాలా ఎర్లీగా వచ్చేయని చెప్తుంది. కానీ వైషు, లేదే నాన్న ఇలా ఉన్నారు, నేను పార్టీ ఎంజాయ్ చేసే మూడ్లో లేను అని అంటుంది. కానీ నళిని మాత్రం ఒప్పుకోదు, నువ్వు ఎలాగైనా సరే అంకల్కి ఏం అవ్వదు, చాలా త్వరగా కోలుకుంటారు, నువ్వు మాత్రం నా బర్త్డేకి రానే రావాలి అని అంటుంది. వైషు ఇదంతా విన్న వైషు ఇంకా వెళ్ళకపోతే నళిని చాలా డిసప్పాయింట్ అవుతుంది తన బర్త్డే రోజు, ఎందుకు తనని డిసప్పాయింట్ చేయడమని, సరే ఓకే నేను వస్తాను, don't worry అని చెప్తుంది.
ఇలా వెళ్ళిన పార్టీకి నళిని ఇన్వైట్ చేయడంతో వైషు చాలా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా పింక్ ప్లెయిన్ శారీని తీసుకొని సింపుల్గా స్టైల్ చేసుకొని పబ్కి ఆటోలో వెళ్తుందన్నమాట. తను రీచ్ అయ్యేలోపు పబ్ 7:45 అలా టైం అయి ఉంటుంది. అప్పుడు నళిని ఆల్రెడీ రెడీ అయ్యి బర్త్డే ఫంక్షన్ అంతా స్టార్ట్ అయి ఉంటుంది. అప్పుడే కొద్ది కొద్ది ఫ్రెండ్స్ వస్తూ ఉంటే అలా ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చి దిగిన వైషుని చూసి, వావ్ ఏంజల్లా ఉన్నావు, ఎంత చక్కగున్నావో తెలుసా, నేను చూడు నేను ఎంత మేకప్ వేసుకున్నా నీ అందం ముందు నా అందం ఏమాత్రం కనిపించలేదు, నేను చూస్తుంటే నాకే జలసి వేస్తుందే అని అంటుంది. అలా అలా అన్న మాటలకి వైషు లైట్గా స్మైల్ చేస్తుంది. అదే పార్టీకి మన వరుణ్ బాబుకు కూడా ఇన్విటేషన్ వెళ్ళుంటుందన్నమాట నళిని వల్ల నాన్న తరపు నుంచి. నళినిని ఎలాగైనా వరుణ్కిచ్చి పెళ్లి చేసి తన ఆస్తి మొత్తానికి తన కూతురిని వారసురాలు చేయాలనేది నళిని వాళ్ళ నాన్న ప్లాన్ అన్నమాట. కానీ నళినికి అతనంటేనే ఇష్టం ఉండదు, ఎందుకంటే అతను ఒక పెద్ద ప్లే బాయ్ కదా. ఆ విషయం మన నళినికి ముందే తెలిసి ఉంటుంది. ఇలా ఫంక్షన్కి వచ్చిన మన వైషుని అందరూ రెండు కళ్ళు అప్పగించుకుంటూ చూస్తున్నారు. ఎందుకంటే చాలా సింపుల్గా చాలా అందంగా శారీలో, పింక్ శారీలో రెడీ అయింది కదా. ప్రతి ఒక్కరు వావ్ న్యాచురల్ బ్యూటీ అని ఉండలేకపోయారనమాట. కానీ మన హీరో వరుణ్ మాత్రం నళిని చూసిన ఫస్ట్ లవ్ అంటే ఫస్ట్ నిమిషంలోనే wow what a beautiful girl అని తన మనసులో అనుకున్నాడు. తను అనుకున్నాడు ఇంకా వరుణ్ రోజుకొక అమ్మాయితో ఫుల్ మోడర్న్ వెస్ట్రన్ వేస్తో ఉన్న అమ్మాయితో చూసి చూసి ఎంజాయ్ చేసి చాలా బోర్ కొట్టేసింది. ఈ అమ్మాయి చాలా ట్రెడిషనల్గా ఇండియన్ బ్యూటీలా ఉంది, ఎలాగైనా సరే ఈరోజు నేను ఈ అమ్మాయితో ఎంజాయ్ చేయాలి అని అనుకున్నాడు. అలాగే వైషుని 30 మినిట్స్ కళ్ళప్పగించుకుంటూ చూస్తూ ఉన్నాడు. తనకి సడన్గా ఏదో తట్టినట్లుగా వైషు దగ్గరికి వెళ్ళి హాయ్ అంటాడు. హాయ్ అని అంటుంది వైషు. అప్పుడే వరుణ్ I want you అని అంటాడు. వైషు సడన్గా ఏంటి వాట్ అని అంటుంది. అప్పుడు వరుణ్ I want you in this night అని అంటాడు. ఈ వైషు ఉన్న ఫ్రస్ట్రేషన్కి వరుణ్ అడిగిన మాటకి వైషు తన కాలిలో ఉన్న చెప్పు తీసి వరుణ్ చెంప పైన కొడుతుంది. కానీ తను చేసింది చాలా తప్పని, ఇంకా తన లైఫ్ తన చేతిలో ఉండదని ఆ నిమిషం వైషుకి మాత్రం ఏమాత్రం తెలీదు. ఇదని మన స్టోరీ లైన్ మాత్రమే ఇది. ఈ స్టోరీ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీకు నచ్చుతుందా? కంటిన్యూ చేయనా? కమెంట్ చేయండి.